ఉన్నది. ఈ ఈ ఈ ఏదైతే సర్క్యులర్ ఉన్నదో ఇది రాజకీయపరమైందా లేకపోతే అధికారిక పరమైందా, ఈ రెండు అంశాల ప్రస్తావన ఉంటుంది. కాబట్టి మేము అడుగుతున్నది ఉస్మానియా ఏఐఎస్ఎఫ్ విద్యార్థిగా నేను అడుగుతున్నటువంటి అంశం ఏమంటే, వీసీ గారికి మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం, సార్ మీరు ఎట్టి కష్టం చేసుకుని రెక్కాడితే డొక్కాడని కుటుంబం నుంచి వచ్చిండ్రు. అటువంటి పిల్లలే కోట్లాది మంది పిల్లలు ఇప్పుడు హాస్టల్లో, కాలేజీలో, ఆర్ట్స్ కాలేజీ 100కి 80% మంది అటువంటి ప్రజలే ఉన్నారు, ప్రజల పిల్లలే ఉన్నారు. అనుకున్నప్పుడు మీ దుఃఖం వాళ్ళ దుఃఖం ఒకటి అనుకున్నాడు. మీరు వీసీ అయినంత మాత్రాన వాళ్ళ దుఃఖం పరిష్కరించడం ఎంతవరకు ఉంటుందో నాకైతే తెలియదు, కానీ వాళ్ళు వాళ్ళ సమస్యలు పరిష్కరించే క్రమంలో వాళ్ళ హక్కును కూడా మీరు నిషేధించడం అనేది ఇది అప్రజాస్వామికం. కాబట్టి మీరు ఇప్పటికైనా దాన్ని వాపస్ తీసుకునేటువంటి ప్రయత్నం చేయాలి. రేవంత్ రెడ్డి ప్రభుత్వం కూడా దాన్ని తూచా తప్పకుండా వీసీ గారిపై ఒకవేళ గవర్నమెంట్ అటువంటి ప్రోద్బలం చేసింది అనుకుంటే గవర్నమెంట్ మీద యుద్ధం చేస్తాం, లేదు అనుకుంటే గవర్నమెంట్ కూడా వీసీ గారికి చెప్పేటువంటి ప్రయత్నం చేసి సర్క్యులర్ వాపస్ తీసుకొని బడుగు బలహీన వర్గాలకు న్యాయం చేసి వాళ్ళ హక్కును కాపాడాలని మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.
ప్రధానంగా ఒకప్పుడు ఓయూలో పోలీస్ స్టేషన్ లేకుండే, ఉద్యమ సమయంలో పోలీస్ స్టేషన్ వచ్చింది. తర్వాత ఇలాంటి సర్క్యులేషన్స్ రాను రాను స్టూడెంట్స్ పైన ఆంక్షలు పెరుగుతూనే పోతున్నాయి. దీన్ని ఎట్లా చూడొచ్చు?
అంటే వాస్తవానికి యూనివర్సిటీ అనేది విశ్వవిద్యాలయ భండాగారం. ఒక జీవితాన్ని పరిచయం చేసుకోవచ్చు, ఒక బాధను, ఒక సుఖాన్ని, ఒక కష్టాన్ని, ఒక నష్టాన్ని, ఒక అనితర సాధ్యమైనటువంటి జ్ఞాన బోధను ఇక్కడ స్వీకరించుకునేటువంటి ప్రయత్నం యూనివర్సిటీ వేదికగా ఉంటుంది. అన్యాయం జరిగితే మాట్లాడడం, గొంతిప్పడం, ఎక్కడ ఏది జరిగినా కూడా ఓయూ ఉంది అనే నమ్మకం. ఆ నమ్మకాన్ని ఒక పోలీసుల రూపాన ఆర్ట్స్ కాలేజీలో పోలీస్ స్టేషన్ పెట్టడము, అరెస్ట్ చేస్తే బైకట్లు చేస్తే అరెస్ట్ చేయడము, అనేక రకాలుగా ఈ పోలీసుల పేరు మీద భయోత్పాతాన్ని సృష్టించి కేసులు పెట్టిస్తామని, జైల్లో పెట్టిస్తామని, కొడతామని, తిడతామని, భయపెడతామని చేస్తే ఈ ఉద్యమాలు, పోరాటాలు మీరు కాదు, మీ ముత్తాతలు కాదు, మీ ముత్తాతలు దిగొచ్చినా అటువంటిది జరగదు. ఎందుకంటే ఇక్కడ ఎంతో రక్తతర్పణ జరిగితే కానీ కొన్ని ఎంతో మందికి స్ఫూర్తిని ఇచ్చినటువంటి సందర్భం ఇక్కడ. ఆ స్ఫూర్తి మా రక్తంలో నరనరాన ఇంకిపోయింది అనుకున్నప్పుడు, ఇప్పుడు పోతే ప్రాణం వస్తే విజయం అనుకున్నప్పుడు, నా ప్రాణము పీడిత వర్గాల కోసం ఇస్తున్నా అనుకున్నప్పుడు, నేను చచ్చిపోయినా పర్వాలేదు అనుకున్నప్పుడు, నా చావు ఒక పోరాటానికి ప్రతీకగా అవుతుంది అనుకున్న నాడు నేను పోలీసులకు, లాఠీలకు, తూటాలకు, ఉద్యమాల పేరు మీద నేను భయపడాల్సినటువంటి అవసరం లేదు. ఎందుకంటే నేను నా హక్కు, నేను మా విలేజ్ నుంచి నేను మొదటి తరం విద్యార్థిని. ఆ విద్యార్థి ఈరోజు మాట్లాడే హక్కు నేను నిషేధిస్తున్నాడు తను అనుకున్నప్పుడు నేను ఎందుకు తీసేసుకోగలుగుతా? నేను ఆల్రెడీ ఉద్యమ పరిణితిలో గత 10 సంవత్సరాల బీఆర్ఎస్ పాలనలో నేను పీజీ అంటే మనం చేస్తున్న చదువుతున్న క్రమంలో ఆనాడు చేసిన ఒక విద్యార్థి ఉద్యమాలు, ప్రజా ఉద్యమాల వల్ల లక్షల మందిని కదిలించి నిరక్ష ప్రభుత్వం పేరు మీద కూలగొట్టిన చరిత్ర మనకున్నది. ఇవాళ మేమేందో, మా కథ ఏందో మీ ఇంటెలిజెన్స్ని అడగండి రేవంత్ రెడ్డి గారు. మా